ఆన్ చేసావా?
वाह क्या सीन है, वाह क्या सीन है।
నుంచి ఈ మూల దాకా మొత్తం చిమ్మాలి, ఓకేనా? బుద్ధిగా ఆ వీధి చివరి నుంచి ఈ వీధి చివరి దాకా మందే వాకిలి, పోయి చిమ్ముకోరావే.
నవ్వుకో బాగా నవ్వుకొని ఆ తర్వాత డైలాగ్ చెప్పు. అప్పుడు దాకా చెప్ప, టైం కూడా అయిపోతుంది.
अरे कहना क्या चाहते हो?
అబ్బా మా టైం అయిపోతుంది. ఉండమా, ఇంకా నేను టైం అంటే భలే ఇష్టం కదా మా నీకు. అయితే అయితే తెచ్చి పెంచుకో, నేనెందుకు నీకా?
స్టార్ట్. ఓ స్టార్ట్ లోనే పెట్టు.
స్టార్ట్. ఓకే, మొన్న రా మొన్న వచ్చి కాలువలో పడి కొట్టుకు
ఏందమ్మి నువ్వు?
మా అంత వచ్చింది మా అని ఎరగదు అంతే కదమ్మా.
అంతే.
ఓయమ్మా ఓయమ్మా
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
అమ్మా పక్కింట ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు నవ్వినాక అది ఆపినాక నవ్వు. స్టార్ట్. కొంచెం సాంబార్ అయినా ఏంది బాబా?
నీ బస్ నేను అనుకుంటూనే ఉన్నా.
సాంబార్ అయినా సాంబార్ వేయనా? ఓ ఇంకా నువ్వు సాంబార్ వేయలేదా?
ఓ ఇంకా నువ్వు సాంబార్ వేయలేదా?
అదే సాంబార్ మళ్ళీ వేయనా?
ఓ ఇది సాంబార్.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
నేను ఒక డైలాగ్ చెప్పాలి, ఒకసారి రిహార్సల్ చేసుకుంటాను. ఒకసారి మాతాజీ పని చేస్తున్నాను పక్కన.
నువ్వు డైలాగ్ మర్చిపోయినా.
ఓ దేవుడా,
ఒసేయ్
ఓ దేవుడా, మా అమ్మ వాళ్ళకున్న సమస్యలన్నీ తీసే దేవుడా.
సరిగ్గా చూడు, ఆ సోఫాలోనో కుర్చీలోనో కూర్చో ఉన్నారు. చూడు చూడు చూడు, కనిపిస్తారు
रुको जरा, सबर करो।
కదా. మరి ఎవరు లేనప్పుడు లైట్లు ఫ్యాన్లు టీవీ ఎందుకు?
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ప్లీజ్. సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి ఫ్రెండ్స్.